ధాన్యం కొనుగోళ్లలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలతో ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలగడం లేదని విమర్శ. ధాన్యం కొనుగోళ్లపై ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయన్న రాష్ట్ర మంత్రులు, ఇచ్చిన హామీ ప్రకారం సన్నధాన్యానికి బోనస్ ఇస్తున్నామని తుమ్మల, శ్రీధర్బాబు వెల్లడి. కులగణన సర్వే ఎవరికీ వ్యతిరేకం కాదన్న మంత్రి పొన్నం ప్రభాకర్, రాజకీయ కుట్రతోనే కులగణనపై అపోహలు సృష్టిస్తున్నారని మండిపాటు. ఎంట్రన్స్ పరీక్షలు తప్పిదాలు లేకుండా నిర్వహణకు కసరత్తు చేస్తున్నట్లు కేంద్రం వెల్లడి. రాష్ట్రాలు ఇందులో భాగస్వాములు కావాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సూచన. గిరిజనుల ఆరాధ్య దైవం బిర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకల్ని ప్రారంభించిన ప్రధాని మోదీ, బీహార్లోని జముయు వేదికగా పలు గిరిజన సంక్షేమ కార్యక్రమాలకు ప్రారంభోత్సవం. తెలుగు రాష్ట్రాల్లో శోభాయమానంగా కార్తీక పౌర్ణమి, శివనామస్మరణతో మారుమోగుతున్న శైవ క్షేత్రాలు. కాసేపట్లో భారత్ దక్షిణాఫ్రికా మధ్య ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్, సిరీస్ను కైవసం చేసుకునే లక్ష్యంతో బరిలోకి టీమిండియా.